నమస్తే అండి, నేను rajak. ఆంధ్ర డెవలప్మెంట్ చూసి కొంతమంది కడుపు మంటతో పోయేలా ఉన్నారు తెలంగాణ వాళ్ళు. అలా అని చెప్పేసి నేను అందరూ తెలంగాణ అనట్లేదు, తెలంగాణ ప్రజానీకాన్ని అనట్లేదు. ముందుగా ఆ విషయాన్ని మీరు గమనించండి. ఎవరైతే ఆంధ్ర రాష్ట్రాన్ని టార్గెట్ చేస్తారో, ఆంధ్ర రాష్ట్రాన్ని టార్గెట్ చేసుకొని వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం అడ్డగోలుగా కామెంట్లు చేస్తారో తప్పనిసరిగా వాళ్ళకి మేము సమాధానం అయితే ఇస్తామన్నమాట. హైదరాబాద్ తయారు చేసి పెట్టి వచ్చేసినాం కదా, నొప్పి ఏం తెలియదు. సో విషయం ఏంటంటే, ఎవరో ధరణి అంట, బీటెక్ గ్రాడ్యుయేట్ అంట, కేసీఆర్ గారి కేటీఆర్ గారి భక్తురాలంట. ఈమె గారు వచ్చేసి అమరావతికి సంబంధించి ఓఆర్ఆర్ పడుతుంది అనమాట, ఔటర్ రింగ్ రోడ్ దాదాపు 189 కిలోమీటర్ల పైన అమరావతి చుట్టూ ఈ ఔటర్ రింగ్ రోడ్ ఒక గేమ్ చేంజర్గా ఉండబోతోంది. ఈ ఔటర్ రింగ్ రోడ్డు 6 లేన్స్లో రాబోతోంది. ఇది చూసి వీళ్ళకి కడుపు మంట పుడుతుంది. ఎగ్జిస్టెన్స్ లేని సిటీకి ఓఆర్ఆర్ ఏంట్రా నాయన అని చెప్పేసి ఒక కామెడీ పోస్టు. ఎగ్జిస్టెన్స్ లేని సిటీనా? ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఇంకొక 5 ఏళ్ల తర్వాత అదే మాట మనం మాట్లాడుకుందాం. దానికి ఎగ్జిస్టెన్స్ ఉందో లేదో, అమరావతి అంటే ఏంటో, హైదరాబాద్ అంటే ఏంటో 5 సంవత్సరాల తర్వాత మనం మాట్లాడుకుందాం. సింపుల్గా చెప్పాలంటే సంక్రాంతి వస్తే సగం హైదరాబాద్ సగం తెలంగాణ ఖాళీ అవుతుంది. అది ఆంధ్ర వాళ్ళకు ఉన్నటువంటి పవర్. బెంగళూరు అయినా తమిళనాడు అయినా ప్రపంచంలో నువ్వు ఎక్కడ తీసుకున్నా తెలుగోడు, తెలుగోడు అంటే ఆంధ్రోళ్ళు మాత్రమే అత్యధిక శాతం సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నారు. వస్తారు, రాష్ట్రానికి వస్తారు, కంగారు పడబాకండి. ఔటర్ రింగ్ రోడ్ ఎందుకంటారా? ట్రాన్స్పోర్టేషన్స్కి కావాలి కదా, చేస్తాడు. మీ కడుపు మంట ఎంతంటే దాదాపు ఈ ఔటర్ రింగ్ రోడ్ని దాదాపు 15,000 కోట్లతో 16,000 కోట్లతో నిర్మాణం జరుగుతుంది. మీ రాష్ట్రానికి ఎలాగో తెచ్చుకోవడం చేత కాదు, మీ రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవడం చేత కాదు. మనకేదో మీ కూలిపోయిన మేడిగడ్డలు, మేడిగడ్డ అనేది తెలియదు మనకి, మేడిగడ్డలు, ఆ కాళేశ్వరాలు, ఇంకేదో నిన్న ఏదో జరిగిందంట కదా ఏదో టన్నెల్లో. మన రాష్ట్రంలో 100 రకాల బొక్కలు ఉంటాయి అనమాట. కానీ మనం పక్క రాష్ట్రాన్ని గురించి మనం మాట్లాడతాం అనమాట. ఆంధ్ర రాష్ట్రం గురించి మీకెందుకు? మీరే కదా ప్రత్యేక రాష్ట్రం కావాలి, ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రాన్ని 2 ముక్కలకు విభజించి పక్క రాష్ట్రానికి పంపించినారు, పక్క రాష్ట్రంగా తీసుకున్నారు. మీరు మా రాష్ట్రం గురించి మాట్లాడడమా? మా రాష్ట్రం గురించి మాట్లాడే అవసరం, ఆవశ్యకత మీకుందా? హక్కు మీకుందా? హైదరాబాద్ని డెవలప్ చేసింది ఆంధ్రోళ్ళు, చంద్రబాబు నాయుడు గారు. హైటెక్ సిటీ అనేది ఈరోజు ప్రపంచ పటంలో ఉందని చెప్పడానికి ప్రముఖమైన కారణం చంద్రబాబు నాయుడు గారు. మీరా మాట్లాడేది? ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిస్టెన్స్ లేని సిటీ అని అమరావతి అవుతుంది. ఎగ్జాక్ట్గా 40,000 కోట్లు, 40,000 కోట్లతో అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి. విత్ ఇన్ 3 to 4 ఇయర్స్లో. అమరావతి అంటే ఏంటి, పోలవరం అంటే ఏంటి, రైల్వే జోన్ అంటే ఏంటి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంటే ఏంటి, అమరావతి డెవలప్మెంట్ అంటే ఏంటి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అంటే ఏంటి, మీ కళ్ళతోనే చూస్తారు. నేను అంతకు మించి మాట్లాడకూడదు. మీ కళ్ళతో చూసి అరే అనవసరంగా మనం విడిపోయాంరా అనే స్టేజ్కి తీసుకొస్తారు ఆంధ్ర రాష్ట్రాన్ని. కంగారు పడొద్దు. అమరావతికి ఓఆర్ఆర్ ఎందుకో, లేకపోతే ఇన్నర్ రింగ్ రోడ్లు ఎందుకో, అన్నీ నడుస్తున్నాయి, అంతా జరుగుతోంది.
చెప్పినా కదా, 40,000 కోట్లతో ఇప్పుడు అమరావతి రాజధాని పనులు జరుగుతున్నాయి. పోలవరం అత్యంత శరవేగంగా జరుగుతుంది. దేశంలో నెంబర్ 1 పొజిషన్ విత్ ఇన్ 10 to 15 ఇయర్స్లో నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళిపోయే రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. ఎందుకంటారు అనుకుంటున్నారేమో, కోస్టల్ ఏరియా ఉన్నటువంటి అతిపెద్ద కోస్టల్ ఏరియా ఉన్నటువంటి రాష్ట్రంగా మనం చూడొచ్చు. పోర్ట్లు అత్యధికంగా నిర్మిస్తున్నటువంటి రాష్ట్రం. జగన్మోహన్ రెడ్డి గారిని అవునన్నా కాదని ఎన్ని పోర్ట్లు నిర్మించాడు అనుకున్నారు, ఎన్ని పోర్ట్లకి శంకుస్థాపన చేయించినాడు అనుకున్నారు. నెక్స్ట్ లెవెల్ వెళ్ళబోతుంది రాష్ట్రం. ఒక పక్క మచిలీపట్నం కావచ్చు, కాకినాడ కావచ్చు, ఒకటి కాదు రెండు కాదు, ఉప్పాడ పోర్టు దగ్గర నుంచి చాలా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేట్గా ఆగిపోయింది. దాదాపు 13,000 కోట్లు మొన్న వచ్చి మనకి గ్రాంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీళ్ళు ఏడుపులు ఏడుస్తూ ఉంటారు. ఇదంతా కేసీఆర్ బ్యాచ్ అన్నమాట. ఇది రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, KCR batch, KTR batch. So వీళ్ళు ఎప్పుడు రాజకీయం కావాలన్నా ఆంధ్ర రాష్ట్రానికి ఏదో ఒకటి మాట్లాడతారన్నమాట. వీడు ఆంధ్రోడనో, లేకపోతే వీళ్ళు ఆంధ్రోళ్ళనో, వీళ్ళ బిర్యానీలు ఎలా ఉంటాయనో, వీళ్ళు ఇలా చేస్తారనో, వీళ్ళ అమాచారం అలా ఉంటుందనో అడ్డగోలు కామెంట్లు చేస్తారన్నమాట. సో నేను ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ వాళ్ళనో బీజేపీ వాళ్ళనో కాదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ధరణి అని చెప్పేసి ఒక ప్రొఫైల్ నుంచి పడింది. దీంట్లో nara lokesh గారి గురించి, అదేవిధంగా జైషా గారికి సంబంధించినటువంటి ఫోటో పడిన నేపథ్యానికి సంబంధించి కూడా చాలా చేస్తున్నారు వీళ్ళు. సో అసలు మీకు మాట్లాడే హక్కే లేదు. అసలు సిగ్గు, ఎందుకు అంత పెద్ద మాటలు మాట్లాడకూడదు. కానీ బీఆర్ఎస్ పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు పెట్టినాడు? రెండు రాష్ట్రాలు విడగొట్టినాడు కదా. సిగ్గుంటే ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ పెడతారా? ఈ రోజున కాంగ్రెస్ టీడీపీ పార్టీ తెలంగాణలో ఎంట్రీ ఇస్తుందని చెప్పేసి తెగ పిసికేసుకుంటున్నారు. చూస్తారు కదా రాబోయే రోజుల్లో అసలైన రాజకీయం ఎలా ఉంటుందో చూపించేస్తారు. మీ కళ్ళు కుట్టేటట్టు, మీకు మళ్ళంతా మంట పుట్టేటట్టు ఆంధ్ర రాష్ట్ర అమరావతి అభివృద్ధి జరిగింది. మీ జీవితాంతం ఇలా ఇంకేడాది ఏడుస్తూనే ఉండాలి అంతే. సో ఆ విధంగా జరగబోతుంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కృష్ణా, గుంటూరు పంటలకి కావచ్చు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటికీ కూడా నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు గోదావరి జిల్లా నుంచి కృష్ణా జిల్లా, గోదావరి నదీ జలాల్ని కృష్ణా నదీ జలాలకి నది కలిపేస్తారు ఆల్రెడీ. అదేవిధంగా కృష్ణా దగ్గర నుంచి ఇప్పుడు బనకచర్లకి 80,000 కోట్లతో ఇంకో ప్రాజెక్ట్ రెడీ అవుతుంది. ఇవి కనుక రెడీ అయితే దేశంలో నెంబర్ 1 పొజిషన్లో ఆంధ్ర ఉండబోతుంది. అందుకే ఇలా కడుపు మంట.